హాయ్ అండి, చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. దీనికోసం చూడండి, నేను ఇలా చేపల ముక్కలు తీసేసుకున్నాను. వీటిని ఇంకొంచెం సన్నగా కోసేసుకుందాం. నీట్గా కడిగేసుకొని ఉప్పు వేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. నేను నాన్ స్టిక్ పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగేసి పెట్టేసుకున్న ఫిష్ ముక్కల్ని వేసేసుకుందాం. ఇది ఫ్రై లాగా ఉండదండి, మరి పులుసు కాకుండా మధ్యగా ఉల్లిపాయ వేసేసి కూరలాగా చేసుకొని నిమ్మకాయ పిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి కొంచెం సేపు. చూడండి, ఒకవైపు చక్కగా వేగిపోయిన తర్వాత మరి ఒకవైపుకి తిప్పేసుకోండి. పూర్తిగా వేగిపోయిన తర్వాతే మరి ఒకవైపుకి తిప్పేసుకోండి. మనం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తిప్పామంటే ముక్కలన్నీ కొంచెం ఇలా పలిగిపోయినట్టు అయిపోతాయి. చూడండి, ముక్కలన్నీ చక్కగా వేగిపోయాయి ఒకవైపు. ఇప్పుడు రెండో వైపుకి తిప్పేసుకొని చూడండి, మొత్తం గోల్డ్ కలర్లో ఇలా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ముక్కలన్నీ వేగిపోయిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. వీటన్నిటిని మొత్తం జాగ్రత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు చాలామంది చింతపులుసు తినడానికి ఇష్టపడట్లేదు కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, కొంచెం హెల్త్ పరంగా. అలాంటి వాళ్ళకి ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకుందాం.
ఇలా కూర చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి రైస్లో కలుపుకోవటానికి ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా, గ్రేవీకి గ్రేవీ లాగా ఉంటుంది, ముక్కలు చక్కగా ఫ్రై ముక్కల్లాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పిండుకుంటాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఉప్పు వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. చూడండి, మన ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి. మనం మొత్తం వేగిపోయాక ఇలా ముక్కల్ని కలుపుకున్నామంటే ముక్కలు ఏమీ పాడవండి. అదే వేగక ముందు కలిపితే ముక్కలన్నీ చిత్తరలాగా అయిపోతాయి. ఇలా వేగి గట్టిపడ్డాక కలుపుకుంటే బాగుంటాయి. చూడండి, ఇప్పుడు తగినంత కారం వేసేసుకుందాం. ఒక ఒక స్పూను మసాలా పొడి వేసేసుకుందామండి. ఇది మామూలుగా ఇలా ఫిష్ కర్రీలోకే తయారు చేసిన మసాలా అండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, లవంగాయి, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసి కొంచెం అన్ని మెంతులు వేసేసి వెల్లుల్లి కూడా వేసేసి అందులో వేసి మిక్సీ పట్టిన పొడి అండి. ఇది ఒక స్పూన్ వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని పిండేసుకుందాం. నేను తీసుకున్న ముక్కలకి ఒక్క నిమ్మకాయ సరిపోతుందండి. చూడండి, మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేపల కూర చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా లైట్గా లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి, చక్కగా పైన క్రిస్పీగా ఉంటుంది. ఇలా చేస్తే మనకి చేపల్లో ఉన్న పోషకాలు కూడా నూనెలో ఫ్రై అయిపోవండి, చక్కగా ఉంటాయి.
ఇలా తినటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది మరియు టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అసలు మనం ఉత్త ముక్కలు కూడా తినేయొచ్చండి, స్నాక్స్ లాగా ఇవి ఉత్త ముక్కల్ని కూడా తినేయొచ్చు. చూడండి, ఇందులో కావాలంటే కొత్తిమీర వేసేసుకొని ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.